Thank you for this evening time. I just want to bring greetings for this uh, evening uh, Resurrection Day. ఈ సాయంకాల పునరుద్ధాన శుభములు సంఘమునకు కలగాలని నేను ప్రభు పేరట నేను కోరుచుంటున్నాను. మిక్కిలి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో ఈ విధంగా లేఖనము రాయబడినది. ఉదయకాల సమయంలో కొన్ని నిమిషాలు ఈ వాక్యం గురించి ధ్యానం చేసి ఉన్నాం. కీర్తనలు ముప్పై తొమ్మిది పన్నెండు అధ్యాయంలో, యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొరకు చెవి యొగ్గుము, నా కన్నీళ్లు చూసి మౌనముగా నుండకుము. నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను, నా పితరులందరి వలె నేను పరవాసినై ఉన్నాను. ఇది చాలా ప్రాముఖ్యమైనది. మనందరం కూడా అర్థం చేసుకోవటానికి ఈ చక్కని లేఖనము మనకెంతో సహకారంగా ఉంటుంది. ఈ లేఖన భాగాన్ని మనం చూసినట్లయితే ఇక్కడ దేవుడు తన యొక్క కృపను మనకి తోడుగా ఉండటానికి, ఇవ్వటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనమంట దేవుని దగ్గర కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు మనకి జవాబిస్తాడని ఇక్కడ లేఖనంలో మనం చూస్తున్నాం. నా నాలుకతో పాపం చేయకుండానట్లు నా మార్గమును జాగ్రత్తగా చూచుకొందును. భక్తిహీనులు నా ఎదుట నుండునప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందు ననుకొంటిని. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. భక్తిహీనులు మన దగ్గర ఉన్నప్పుడు వారితో మనం చాలా జాగ్రత్తగా మన యొక్క అనుదిన జీవితాన్ని లోకంలో గడపటానికి మన జీవితాన్ని సరి చేసుకోవాలి ప్రియులారా. కొన్ని లేఖన భాగాల్ని మనం చూసినట్లయితే ఒకటవ పేతురు ఒకటి పదిహేడులో ఈ విధంగా వ్రాయబడినది, పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతి వారిని తీర్పు తీర్చువాడు తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు గనుక మీరు పరదేశులైనంత కాలము భయంతో గడుపుడి. ఈ లేఖన భాగము మనల్ని హెచ్చరిక చేస్తుంది, మన జీవితాన్ని సరిచేస్తుంది, మన దేవునికి లోబడటానికి, దేవునికి మనం దగ్గరగా ఉండటానికి ఇది మనకి సహకరిస్తుంది పిల్లారా. రెండవ రాజులు ఇరవై ఐదులో ఈ విధంగా వ్రాయబడినది, నీవు తిరిగి నా ప్రజలకు అధిపతి అయిన హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడగు యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థనని అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోదు అంటాడు.
కన్నీళ్లు విచ్చుట అనేది దేవుడు మనకిచ్చేటువంటి గొప్ప కృప. మన పిల్లల కొరకైతేనేమి, కుటుంబం విషయమైతేనేమి, మనం దేవుని దగ్గర కన్నీరు విడవాలి, కన్నీరు కార్చాలి అనేది దేవుని యొక్క ఉద్దేశము. పులారా, కన్నీరు కార్చమంటే నువ్వు దుఃఖపడటం కాదు, నిన్ను నువ్వు తగ్గించుకోవడం. ఇక్కడ రాజు హిజ్కియా తన జీవితంలో దేవుడు తన యొక్క మరి దుష్టక్రియలను బట్టి తన రాజ్యానికి నీతిని నియమించినటువంటి దేవుడు, ఇక నీ ఇంటికి నీవు లెక్క చూసుకో, నీవు త్వరగా మరణం అవుతున్నావని చెప్పినప్పుడు ఆయన కన్నీళ్లు విడిచాడు. ఆ కన్నీళ్లు విడిచుట నేను చూశానని చెప్తున్నాడు. పిల్లరా, మనం దేవునికి ఎంత యథార్థంగా ఉండాలి అనేది ఇక్కడ వాక్యాన్ని దేవుడు మనకి హెచ్చరిక చేస్తున్నాడు. కీర్తనల గ్రంథము యాభై ఆరవ అధ్యాయం ఎనిమిదో అధ్యాయంలో, నా సంచారములను నీవు లెక్కించి ఉన్నావు, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి, అవి నీ కవిలిలో కనబడును కదా అంటాడు. మన కన్నీళ్ళంట దేవుని యొక్క బుడ్డిలో దాచబడి ఉన్నవి, దాగి ఉన్నవి, దేవుని దగ్గర జ్ఞాపకార్థముగా అవి లిఖించబడి ఉన్నవి అని లేఖనము ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు. లేవికాండము ఇరవై ఐదు మరియు మూడులో ఈ విధంగా రాయబడినది, భూమిని శాశ్వత విక్రయము చేయకూడదు, నీ భూమి నాదే, మీరు నా యొద్ద కాపురమున్న పరదేశులు అంటాడు. దేవుని యొక్క కృపకి మనం పాత్రలు అవటానికి దేవుడు చూపించిన కృపని మనం అర్థం చేసుకుంటున్నాము. ప్రియులారా, ఒకటో దిన వృత్తాంతాల గ్రంథము ఇరవై తొమ్మిది అధ్యాయం పదిహేను వచనంలో, మా పితరులందరి వలనే మేమును నీ సన్నిధిని అతిథులము పరదేశంలో ఉన్నాము, మా భూనివాస కాలము నీడ అంత అస్థిరము, స్థిరముగా ఉన్నవాడు కూడాను లేడు అంటాడు. మన జీవితాలు సరిచేయబడటానికి, దేవునికి లోబడటానికి దేవుడు మనకు ఒక కృపనిచ్చాడు. ఆ కృపను మనం అర్థం చేసుకోవాలి. దేవునికి యథార్థంగా జీవించాలనేది ఇక్కడ లేఖన భాగ సారాంశము. పిల్లరా, కీర్తనల నూట పంతొమ్మిది పంతొమ్మిదిలో ఈ విధంగా వ్రాయబడినది, నేను భూమి మీద పరదేశినై ఉన్నాను, నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకమంటాడు. మనము దేవునితో ఎల్లప్పుడూ కూడా ఉండే ఒక మంచి గడియ మనకి దేవుడు అనుమతించబోతున్నాడు. ఈ భూలోకం ఉన్నంత కాలము మనం దేవునికి పరదేశులుగా దూరంగా ఉన్నామనేది ఇక్కడ లేఖన భాగ సారాంశము ప్రియులారా. అంత మాత్రమే కాదు, ఆది కాండము నలభై ఏడు తొమ్మిదిలో ఈ విధంగా వ్రాయబడినది, యాకోబు నేను యాత్ర చేసిన సంవత్సరంలో నూట ముప్పది, నేను జీవించిన సంవత్సరంలో కొంచెముగాను దుఃఖ సహితములైనవిగా ఉన్నవి. అవి నా పితరులు యాత్ర చేసిన దినములో వారు జీవించిన సంవత్సరాలన్నీ కాలేదని ఫరోతో చెప్పి అంటాడు. ఫరో యాకోబును చూసి నీ వయసు ఎంతో మాకు చెప్పన్నప్పుడు అది కొద్దిగా ఉన్నవి అని చెప్తున్నాడు. పిల్లరా, మన జీవితము కొద్దిదే. చాలా జాగ్రత్తగా యథార్థంగా దేవునికి లోబడాలనేది ఇక్కడ లేఖనంలోని దేవుని సత్యము మనం అర్థం చేసుకుంటున్నాం. హెబ్రీ పదకొండు పదమూడు ఈ విధంగా వ్రాయబడినది, వీరందరూ ఆ వాగ్దానంలో ఫలమును అనుభవింపకపోయినను దూరము నుండి చూసి వందనము చేసి తాము భూమి మీద పరదేశులను యాత్రికులై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి పొందిరి అంటారు. ఇదంతా మీనింగ్ఫుల్ వర్డ్ కదండి. వీరందరూ ఆ వాగ్దాన ఫలం అనుభవింపకపోయినని అంటాడు. వాగ్దానాన్ని దేవుడిచ్చాడు కొంతమందికి, ఆ వాగ్దానాన్ని అనుభవించేటువంటి కృపిచ్చాడు. ఆ వాగ్దానాన్ని అనుభవించకపోయినను దూరం నుండి చూసి వందనం చేసి తాము భూమి మీద పరదేశములను యాత్రికులై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారై మృతి పొందిరి అంటాడు. మన దినములు సంఖ్య మనకు తెలియదు, ఎప్పుడు మన జీవిత కాలము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు పదమూడులో వీరందరూ ఆ వాగ్దాన ఫలమును అనుభవింపకపోయినను దూరం నుండి చూసి అంటాడు కదండి. అవును, మనము ఆ మాటని అర్థం చేసుకుంటున్నాం. Now we are away from God's will. దేవుడు మనకి ఒక కృపనిచ్చినాడు. ఆ కృపకు మనం పాత్రలుగా ఉండి ఆయన చిత్తానికి లోబడాలనేది ఇక్కడ దేవుని వాక్యముగా మనం అర్థం చేసుకుంటున్నాం ప్రేరా. ఆఖరిగా ఒకటో పేతురు రెండు పదకొండు ప్రేరా, మీరు పరదేశులను యాత్రలకై ఉన్నారని గనుక ఆత్మకు విరోధంగా పోరాడు శరీరములను విసర్జించి అంటాడు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరముకును ఒకదానికొకటి పోటీ పడుతున్నది. మనం మనం సరి చేసుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి మనము ఒకసారి ఈ సాయంకాల సమయంలో దేవుని మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇక్కడ అందుకే అంటాడు, యెహోవా నా ప్రార్థన ఆలకింపము, నా మొరకు చెవియొగ్గము, నా కన్నీళ్లు చూసి మౌనముగా ఉండకుము, నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను, పితరులందరి వలె నేను పరదేశినై ఉన్నానంటాడు. కనుక మనం మనం సరి చేయబడదాం. ఈ లోకయాత్రలో హిజ్కియా చేసిన ప్రార్థన తనకి అధిక వయస్సు ఇవ్వటానికి, పదిహేను సంవత్సరాల వయసు ఎక్స్టెన్షన్ చేయడానికి కృప చూపించింది. మరి దానియేలు చేసిన ప్రార్థన, మరి దావీదు చేసిన ప్రార్థన, పూర్వకాలంలో విశ్వాస సహితులైనటువంటి భక్తులు చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి వారికి జవాబిచ్చాడు. నేటి మన దినంలో కూడా కన్నీరు విడిచడం అనకూడదు. రేయి మొదటి జామున లేచి నీ పిల్లల కొరకు, నీ కుటుంబం కొరకు ప్రార్థన చేయమని లేఖనము రాయబడినది. కనుక అలాంటి కన్నీటి ప్రార్థన దేవుని దగ్గర చేరినప్పుడు మనకు జవాబు దొరుకుతుంది. యెహోవా నా ప్రార్థన ఆలకింపము, నా మొరకు చెవియొగ్గము, నా కన్నీళ్లు చూసి మౌనముగా ఉండకము, నీ దృష్టికి నేను అతిథి వంటి వాడను, నా పితరులందరి వలె నేను పరవాసినై ఉన్నానంటాడు. కనుక మనం మనం దేవునికి లోబడదాం, సరిచేయబడదాం. అలాంటి కృపలో దేవుడు మన నిండాలుగా దీవించి ఆశ్రయించునుగాక. ప్రార్థన చేస్తాం. స్తోత్రములు. ప్రేమగల తండ్రి, ఈ సాయంకాల సమయంలో చక్కని లేఖనం ద్వారా మీరు మమ్మల్ని దర్శించండి. నీ వాక్య సరళిలో నీ వాక్య వెలుగులో మమ్మల్ని సరిచేసుకుని సహాయించమని, ఈ దిన దీవెనలాసం సహాయించమని మా ప్రభుని ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మిక్కిలి వేడుకను స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి ఈ సాయంకాల పునరుద్ధాన శుభములతో దేవుడు మన నిండాలుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you.